నమస్తే రైతు సోదరులు, friends welcome back to Eshwar Kota Telugu రైతుబడి. Friends, ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. ఈరోజు మన టాపిక్ చూసుకున్నట్లయితే ఉల్లికోడు. అయితే నన్ను కొంతమంది రైతులు అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ మాకు మా వరి పొలం అయితే చిరుపొట్ట నుంచి పొట్ట పొట్ట దశ వరకు, అంటే కరుకు నుంచి చిరుపొట్ట దశ నుంచి, లేకుంటే పొట్ట దశ నుంచి, లేదంటే కొన్ని కంకులు వీడలు చూస్తున్నట్టుగా బయటకు వచ్చేసి కూడా ఉన్నాయి. ఈ దశలో మాకు ఉల్లికోడు అయితే కనిపించింది. మేము ముందులో వరి బాగుందన్నట్టు మేము పెద్దగా అబ్జర్వ్ చేయలేదు. ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే మాత్రము గంటకి ఒక మూడు నాలుగు ఉల్లికోడు కర్రలు అయితే కనిపిస్తున్నాయి. అవి మనకి ఉల్లిగొట్టల్లాగా కనిపిస్తూ ఉంటాయి. మనకి కింద నుంచి డైరెక్ట్గా ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్గా ఇట్లా మన గొట్టంలాగా పైకి రావడం అయితే చూ కనబడతాయి. అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు మనము ఎలాంటి గుళికలైనా స్ప్రే అన్నా చేసుకుంటే మనకి ఎలాంటి ప్రయోజనం ఏమైనా ఉంటుందా అనేది మన రైతుల యొక్క డౌటు. ఫ్రెండ్స్, అయితే ఈ వీడియోలో నేనైతే దాని గురించి క్లియర్గా మాట్లాడడం అయితే జరుగుతుంది. మనకి ఉల్లికోడ అనేది ఒక దోమ జాతికి సంబంధించినటువంటి పురుగు వల్ల అయితే రావడం జరుగుతుంది. అయితే మనకి దీని rice gall mirch అనే పేరు ఉంటుంది. ఇది మనకి దోమ జాతికి సంబంధించినటువంటిది. ఇది మనకి రెడ్ కలర్లో మనకి ఆకుల పైన కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కడ పెడతాయి అంటే గుడ్లు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఉంది కదా కాండం, కాండం దగ్గర మనకి ఇక్కడ గుడ్లు అయితే పెట్టడం జరుగుతుంది. మనకి అంటే పిలికొచ్చే దశలో అప్పుడు ఏమవుతుందంటే ఆ గుడ్లు అనేవి రంధ్రం చేసుకుని, అంటే అవి పొదిగి పొదిగే దశ వచ్చినప్పుడు పొదిగిన తర్వాత రంధ్రం చేసుకుని అంకురంలోకి వెళ్ళి అక్కడ మనకి స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటాయి, ఆహారం తింటూ ఉంటాయి. అక్కడ మనకి ప్యాక్ అయిపోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఒక ఉల్లికోడులాగా, అంటే ఉల్లిగొట్టంలాగా మనకి ఈ కంకి అయితే ఇది ఉంది కదా, మనకి బెరడు అయితే మనకి పైనకి రావడం జరుగుతుంది. దాన్ని మనము ఉల్లికోడు అని చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకి ఈ గంట పోసే దశలో మాత్రమే మనము ఎలాంటి అంటే వచ్చే ముందే మనకి పిలక దశ అనేది ఉంటుంది. ఆ పిలక దశలో మాత్రమే మనము గమనించుకుని కొన్ని స్ప్రేలు లేదంటే గుళికలు లాంటివి జల్లుకుంటే మాత్రం ఎలాంటి మనకి రిజల్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ ఈ విధంగా బయటకు వచ్చిన తర్వాత లేదా పొట్ట దశలో ఉన్నటువంటిప్పుడు మనకి ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. ఇది మనకి లేటుగా వర్షాలు పడడం, లేదంటే వాతావరణంలో ఎనభై రెండు నుంచి ఎనభై ఎనిమిది శాతం వరకు తేమ శాతం ఉన్నప్పుడు ఈ దోమజాతికి సంబంధించినటువంటి rice gall mirch అనేది ఈ పురుగు దాడి అనేది బాగా మనకి ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. మనము చూసుకోవాలి. అది రెడ్ కలర్లో ఒక ఈగలాగా మనకి కనిపిస్తూ ఉంటుంది, ఆకులపైన బాగా ఉధృతి ఉంటుంది. ఎలాంటి మోయి పురుగు లేకపోయినా ఏం లేకపోయినా కూడా మనము వాతావరణము తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు మనం గమనించుకుంటూ ఉండాలి. అలాంటప్పుడే మనకి దాన్ని ఎక్కువగా మనము దీపపు ఎర్రలు పెట్టుకోవడం వల్ల కూడా మనకి లైట్ ట్రాప్స్ పెట్టుకోవడం వల్ల కూడా మనకి దాన్ని మనము గుర్తించవచ్చు. అదొకటి రైతులు గుర్తించండి.
ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఉల్లికోడికైతే ఒకవేళ లేటుగా ఎవరైతే నాట్లు వేశారో వాళ్ళకైతే ఏం వాడమని చెప్తానంటే ఒక చూసుకుంటే పిప్రోనిల్ అని ఉంటుంది. పిప్రోనిల్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్ అనేది మనకి ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు, బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా త్రీ జీ గుళికలు, కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు అయితే ఎకరానికి ఎనిమిది కిలోల చొప్పున అయితే వినియోగించుకోండి. అదేవిధంగా పిప్రోనిల్ గుళికలు కూడా ఉంటాయి, అవి కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈ గుళికలు అనేవి ఉల్లికోడు రాకముందే మీరు జాగ్రత్తగా పాటించుకున్నట్లయితే ఆ ఉల్లికోడు అనేది మీకు రాకుండా ఉంటుంది. అదేవిధంగా నారుమడిలో కూడా మీరు ముందుగా త్రీ జీ గుళికలు అయితే నాటేసే వారం ముందు అయితే తప్పనిసరిగా మీరు వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఉల్లికోడు రాకుండా నారుమడి నుంచే నివారించుకుంటే మీకు నాట్లు వేసిన తర్వాత ఇబ్బంది అయితే ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే బీపీటీ వరి, ఇప్పుడు సన్న వరిలోనే ఎక్కువగా ఇవి ఉల్లికోడు అనేది ఎక్కువగా ఆశిస్తుందని రైతులు అంటా ఉన్నారు. అయితే మనకి సన్నవరిలో బీపీటీకి మనకి ఉల్లికోడు అనేది చాలా ఘోరంగా ఆశిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆర్ఎన్ఆర్ ఆర్ఎన్ఆర్కి కూడా ఉల్లికోడు అనేది బాగా ఆశిస్తూ ఉంటుంది. మీరైతే ఈ సన్నవరిలు వేసే వాళ్ళు, అదేవిధంగా దొడ్డు రకాల చూసుకుంటే డబల్ వన్ ఫైవ్ త్రీ కూడా, డబల్ వన్ ఫైవ్ సిక్స్ కూడా మనకి ఎక్కువగా ఉల్లికోడు ఆశిస్తూ ఉందని రైతులు చెప్తా ఉన్నారు. ఇంకా కొత్త రకాలు కొన్ని వెరైటీలు వచ్చినాయి అంటున్నారు, వీటికైతే తీవ్రంగా ఉల్లికోడు కనిపిస్తుందని అంటున్నారు రైతులు. చూసుకుని మనకు వరి విత్తనాలు సెలెక్ట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా వరి విత్తనాలు మంచి చూసుకుని మాత్రమే వేసుకోండి. దిగుబడి వచ్చేస్తుంది కానీ అని ఏ రకాలు పడితే ఆ రకాలు మీరు వేయకండి. ఎందుకంటే ఈ విధంగా ఉల్లికోడు ఆశించింది అనుకోండి, మీకు దిగుబడి అయితే చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒక గంటకి ఒక ఇరవై పిలకలు ముప్పై పిలకలు వచ్చినాయి అనుకోండి, దాంట్లో ఒక ఐదు ఆరు ఉన్నాయి అనుకోండి, మీకు ఎకరానికి నాలుగు నుంచి ఐదు క్వింటాల దిగుబడి కూడా నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే చెప్తున్నాను, ప్రతి రైతులు కూడా మనకి నార్మల్ నుంచి కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. తేమ శాతము వాతావరణంలో ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మీరు లైట్ ట్రాప్స్ మామూలుగా దీపపు ఎర్రలు పెట్టుకుని ఇలాంటి దోమ జాతికి సంబంధించినటువంటి rice gall mirch లాంటివి ఉల్లికోడుకు సంబంధించినటువంటి పురుగు ఆశించిందా లేదా అనేది మీరు గుర్తుంచుకోండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.